ఎలాంటి నిర్లక్ష్యం అంటే మీ దగ్గర ఆ, ఆ టైంలో ఎమ్మెల్యే దగ్గర అన్ని రకాల ఫెసిలిటీస్ ఉండే, డబ్బులు ఉండే, బడ్జెట్ ఉండే, అండ్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉండే.
ఉమ్.
ఏది కూడా మీరు సనత్ నగర్లో యూజ్ చేయరా?
ఉమ్.
ఒక్కటే ఒక్క పని ఆయన అన్ని చోట్ల చేశారట. అది నేను అప్పుడు విన్నాను, ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాను.
ఏం పని ఆ పని?
ఏం పని ఆ పని అంటే, ఒకసారి మీరు సనత్ నగర్ రావాలి, ప్రతి చోట ఒక రాయి, దాని మీద ఆయన పేరు, దాని బయట ఆయన టెంకాయ.
ఆ. ఉమ్.
ఇది ఆయనకి చాలా ఫేవరెట్ కాని పని, అదే చేసేవారు.
ఉమ్.
ఆ ఇనాగ్రేషన్ రాళ్ళు పెట్టి ఐదేళ్ళు అయింది, అక్కడ రోడ్ రాలే.
ఉమ్.
రాయి పెట్టి నాలుగైంది, అక్కడ అంగన్వాడీ రిపేర్ అవ్వలేదు. అలా ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ ఈ నిర్లక్ష్యాలన్నీ చూసి అక్కడ పని చేయడం మొదలుపెట్టారు.
ఉమ్.
మొదలుపెట్టినప్పుడు నేను చెప్తున్నా కదా, అక్కడ లీడర్షిప్ అనేది అక్కడ because మా మెయిన్ అక్కడ ఉన్న ఫార్మర్ ఎమ్మెల్యే బీజేపీలోకి వెళ్ళిపోయి ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్ అయిపోతే అక్కడ ఎవరు రాకపోతే అక్కడ there was nothing happening.
Okay.
So స్లోగా మేము ఒక మూమెంట్ డెవలప్ చేసుకుంటూ వచ్చాం. సనత్ నగర్ పరంగా ఆ క్యాంపెయిన్ పేరు ఉండే ఆ, మన హక్కు మన సనత్ నగర్ అని ఒక క్యాంపెయిన్ మొదలుపెట్టి ప్రజల్లో ఆ- ఆ దాన్ని ఏమంటారు, ఒక అవగాహన తీసుకొచ్చి అన్యాయం అవుతుంది దీంట్లో, ఇలా అన్య ఇలా సైలెంట్గా ఉండాల్సిన అవసరం లేదు, బీఆర్ఎస్ గుండాలతో భయపడాల్సిన అవసరం లేదు,
ఉమ్. బీఆర్ఎస్ గుండాలా మేడం?
వసూలీ గ్యాంగులతో భయ భయ I just come to it.
బీఆర్ఎస్ గుండాలా?
వసూలీ గ్యాంగులతో భయపడే అవసరం లేదు అని చెప్పి ఒక మూమెంట్ తయారు చేసి ఈ సనత్ నగరు మీ హక్కు, మీ ఇల్లు అని ఫైట్ చేసినప్పుడు అఫ్కోర్స్ కాంగ్రెస్లో టికెట్స్ ఇలాంటి ఎస్పెషల్లీ సీట్స్లో సర్వే రూపంలోనే వస్తాయి.
ఉమ్.
సో సర్వేలు అయినాయి, ఎన్నో నాలుగైదు కంటే ఎక్కువ అయినాయి సర్వేలు అని నాకు తెలిసింది. ఇంతకంటే ఎక్కువ కూడా అవ్వచ్చు, కొన్ని నాకు తెలియకపోవచ్చు. దాంట్లో పేర్లు వచ్చినాయి, అలాగే టికెట్లు దాని పరంగానే వచ్చినాయి.